అసలు నాగార్జున ఇలాంటి షోస్ అన్నపూర్ణ దాంట్లో పెట్టుకుని ఏ రోజు నేను నాగార్జున ఒక మంచి పని చేశాడు, ఒక అనాథాశ్రమానికి వెళ్ళి ఒక నలుగురు పిల్లలకు భోజనం పెట్టాడని నేను చూడలా, ఒక వృద్ధాశ్రమానికి ఇంత ఫండ్ ఇచ్చాడని నేను చూడలా. ఆ అన్నపూర్ణ స్టూడియోస్ మీద దోచుకోవడమే గాని ఇలా ఇలా ఈ పిల్లలు ఏడుపులు కొట్టానుకుంటా వాళ్ళ పిల్లలకి అలా డైవర్స్లు అయ్యి ఆ పిల్లలు పాపం ఎమోషనల్ గా నలిగిపోతున్నారు. వీళ్ళందరూ పెట్టిన శాపాలే అనుకుంటా నాగార్జునకి. ఆ రెండో కొడుకు అఖిల్కి ఒక ఒక్క హిట్ కూడా రావట్లేదు. మీరు చేసిన పాపాలు పిల్లలకే కొడతాయి మరి. ఆ పిల్లల జీవితాలు నాశనం చేసి ఆ పిల్లల మీద జడ్జిమెంట్లు ఇస్తావు నువ్వు. అలా ఆ పిల్లలకి ఒక మంచి చెడు నువ్వేదో చెప్పేస్తున్నట్టు మీరు కట్ చేసేదేమో ఇంత ముక్క, వాళ్ళని చెడు చేసేస్తారు, వాళ్ళని మంచి వాళ్ళు చేసేస్తారు, వాళ్ళని హీరోలు చేసేస్తారు, వాళ్ళని విలన్లే చేసేస్తారు. మీరు మీ ఇష్టం, మీ షో కోసం మీరు ఎంతకన్నా తెగిస్తారు. మీరు జీవితాల్ని రాసేసేయండి, మీరు బ్రహ్మలు కదా, విధాతలు కదా, రాసేసేయండి వాళ్ళ జీవితాలకి. మీరు నిజంగా బిగ్ బాస్ షో వలన ఈ రోజు సూపర్ హిట్ పొజిషన్ లో కూర్చున్న నా కొడుకు ఎవడున్నాడు ఇప్పుడు వచ్చి బిగ్ బాస్ దాంట్లో పార్టిసిపేట్ చేసినోడు? ఈవెన్ యాంకరింగ్లు చేసిన వాళ్ళు కూడా దిక్కు మొక్కు లేకోకుండా పోయారు కొంతమంది అయితే. ఏందో ఆ నాగార్జున ఇంత వయసు వచ్చింది కానీ వయసుకు వయ వయసు రావడమే కానీ బుద్ధి అయితే రాలేదు. ఇంతమంది కొట్టుకోవడానికి నిజంగా చెప్పాలంటే నాగార్జునే మెయిన్ రీజన్. అంతమంది వస్తున్నప్పుడు కనీసం చెప్పుకోక్కర్లేదు పార్టిసిపెంట్స్ కి, మీరు జాగ్రత్తగా పోండి, ఇక్కడ సిచ్యువేషన్ ఏం బాగలేదు, ఇది ఆట ఆటలాగా లేదు, ఇది రాజకీయాల దాకా దారితీస్తుంది అని చెప్పి, కొట్టుకోవడం దాకా దారితీస్తుంది అని చెప్పేసి ముందు చెప్పుకోవద్దు. ఈ పల్లవి ప్రశాంత్ గాడు ఒకడు బెడ్షీట్ ని ఆ గోసులాగా పెట్టుకుని ఆడేదో పెద్ద రైతు బిడ్డ రైతు బిడ్డ అని పోజులు కొట్టుకుంటా సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా లా అండ్ ఆర్డర్ అంటే ఏంటో తెలుసు తెలీదో కూడా నాకు తెలియలేదు. ఆట మంచిగా ఆడినా గానీ చెంప చెళ్ళు మన అనిపించాలనిపించింది నాకైతే ఈ ఈ సిచ్యువేషన్ లో. ఈడిదేం పోయింది, పోతాడు. రోడ్డు మీద కొట్టుకున్న పిల్లల పరిస్థితి ఏంది? పిచ్చోళ్ళు చేస్తున్నారు ఈ బిగ్ బాస్ ఈ పిల్లల్ని.